భారతీయ సంప్రదాయంలో చీరకట్టుకు ఓ ప్రత్యేకత ఉంది. అయితే ఏంటి అంటారా? ఓ చీరకట్టుతోనే ఓ ఐపీఎస్ అధికారిణి సోషల్ మీడియాలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
ఈమె కర్ణాటక రైల్వేస్ ఐజీఎఫ్ పోలీస్, రెండు వేలవ ఏడాది బ్యాచ్. తాజాగా సారీ ట్విట్టర్ క్యాంపెయిన్లో చేరారు. ఈ మధ్య ఎరుపు, పసుపు రంగు చీరలు ధరించిన ఫోటోలను తన twitter అకౌంట్లో ట్వీట్ చేశారు. సంప్రదాయాన్ని ప్రతిబింబిస్తున్న ఆ ఫోటోలని చూసిన నెటిజన్లు ఇలా ట్వీట్ చేసిందో లేదో అలా లైక్లు కొట్టేశారు. సోషల్ మీడియాలో వైరల్గా మారిన ఆమె ట్వీట్కి ఇప్పటికే మూడు వేల రెండు వందల యాభై ఒక్క ట్వీట్స్ వచ్చాయి. పద్నాలుగు పాయింట్ రెండు కే లైక్స్ వచ్చాయి. One thirty six K followers ఉన్నారు. అయితే ఈ క్యాంపెయిన్కు తాను దూరంగా ఉండలేనని, జాయినింగ్ the band wagon ఆలస్యమైనప్పటికీ చీరను జాతీయ అందమైన ఆహార్యంగా అభివర్ణించారు. చీరలో రూప రూపానికి ముగ్ధులైన నెటిజన్లు తెగ లైక్లు కొడుతున్నారు, షేర్ చేస్తూ కమెంట్లిస్తున్నారు. ఒకరు ప్రెటీ ప్రెటీ స్వీట్ ఎలిగెంట్ అంటూ తన కవితాత్మని వెల్లడిస్తున్నారు. మరొకరు జాన్ కీట్స్ చెప్పిన అందమైనదేదైనా సదా ఆనందమేనన్నారు. ఇంకొకరు వావ్ గార్జియస్ మేడం అని తన సౌందర్య పిపాసను వెల్లగక్కారు. చీరకట్టులో మీరు అద్భుతంగా కనిపిస్తున్నారు మేడం అన్నారొకరు. ఒకరైతే చీరకట్టులో తమిళ సూపర్ స్టార్ కమల్ హాసన్తో కలిసి ఉన్న ఫోటోని షేర్ చేశారు. చివరికి దేశంలో మొదటి మహిళా ఐపీఎస్ అధికారిని, సంఘ సేవకురాలు పాండిచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ కిరణ్ బేడీ సైతం రూపలాగా ఇంకెందరో ముందుకు రావాల్సి ఉందంటూ ట్వీట్ చేశారు. కర్ణాటకలోని దావణగిరేకు చెందిన రూప కర్ణాటక రాష్ట్ర మొదటి మహిళా ఐపీఎస్. దావణగిరే ఆమె స్వస్థలం. హిందుస్థానీ క్లాసికల్ మ్యూజిక్లో అభినివేశం ఉంది. భరతనాట్యకారిణి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆమె రెండు వేల పద్దెనిమిదిలో ఆల్బమ్ కూడా విడుదల చేశారు. రచయిత, గాయని, కళాకారిణి, మంచి ఉపన్యాసకురాలు, షూటర్ కూడా.
అలాగని ఈమెను సాదాసీదా ఐపీఎస్ అనుకుంటే పప్పులో కాలేసినట్లే. రెండు వేల ఏడులో మధ్యప్రదేశ్ సీఎంగా ఉన్న ఉమాభారతిని ఓ కేసులో అరెస్ట్ చేసింది ఈమెనే. కర్ణాటక పరప్పన అగ్రహార సెంట్రల్ జైల్లో వీఐపీ విలాసాలు పొందుతున్న జయలలిత నిచ్చెలి శశికళ భండాగారాన్ని బయటపెట్టింది కూడా రూపే. ఇలాంటివెన్నో చీరకట్టులో అపురూపంగా కనిపిస్తున్న రూప పదిహేడేళ్ల సర్వీస్లో నలభై ఒక్క బదిలీలు చవిచూసింది. అత్యధికంగా రాజకీయ నాయకులపై ఎఫ్ఐఆర్లు నమోదు చేసినందుకు గాను కర్ణాటక అసెంబ్లీలో ప్రివిలేజ్ మోషన్స్ని ఎదుర్కొంది. డ్యూటీ మైండెడ్ అయిన ఆమె నిక్కచ్చితనానికి ఎదురైన సమస్యలెన్నో. ఆమె మొక్కవోని ధైర్యంతో పనిచేస్తుంది. తాజాగా twitter క్యాంపెయిన్లో చేరి వృత్తి జీవితంలోనే కాదు, సాధారణ మహిళగా కూడా సెన్సేషన్ అయ్యారు ఐపీఎస్ రూపా. సోషల్ మీడియాలో ప్రపంచవ్యాప్తంగా మూడు వందల మిలియన్ల యాక్టివ్ యూజర్స్ twitter సొంతం. సెలబ్రిటీలు కూడా అత్యధికంగా twitter లో ఉండటంతో యూజర్ల సంఖ్య నానాటికి పెరుగుతోంది. twitter వేదికగా చేస్తున్న క్యాంపెయిన్స్కి కూడా వ్యూయర్స్ ఉండటంతో saree లాంటి అనేక అంశాలకు twitter మంచి వేదికగా మారింది. సరిగ్గా ఈ వేదికను పంచుకుని మంచి ఫాలోయింగ్ని సంపాదించారు. saree క్యాంపెయిన్లో రూప మాత్రమే కాదు, అనేక మంది సెలబ్రిటీలు ఉన్నారు. అందులో ప్రియాంక గాంధీ, షబానా ఆజ్మీ, జర్నలిస్ట్ బర్కాదత్, యామి గౌతమి, రేణుకా సహాని వంటి వాళ్లున్నారు. పాపులర్ ఆయుష్మాన్ ఖురానా చీరకట్టుతో తన మద్దతును తెలపడం విశేషం. అయితే వీళ్ళందరికంటే ఎక్కువ లైక్లు కొట్టేసింది డ్యూటీ మైండే కాదు, బ్యూటీ మైండ్ ఉన్న ఐపీఎస్ రూపా.